భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Hanumakonda జిల్లా పరకాల నియోజకవర్గంలో రేవూరి ప్రకాష్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు చేపడుతున్నామని, ప్రతి గ్రామంలో మౌలిక వసతులను కల్పించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పరకాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్లడమే ప్రధాన లక్ష్యమని అన్నారు. గత ప్రభుత్వం శిలా ఫలకాలకే పరిమితం అయ్యిందని, అభివృద్ధి ముసుగులో దోచుకు తిన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికే ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు.
వాటికి ప్రారంభోత్సవంతో పాటుగా ఒక టార్గెట్ టైం పెట్టుకొని కంప్లీట్ చెయ్యాలి. అంటే గతంలో చూసినాం శంకుస్థాపనలకే పరిమితమయ్యారు. కానీ ఈ ప్రభుత్వం ఉద్దేశం ఏంది అని అంటే ఏదన్నా వర్క్ శాంక్షన్ చేసినాము అని అంటే శంకుస్థాపన కార్యక్రమం స్థానిక ప్రజాప్రతినిధులు అదేవిధంగా ఎమ్మెల్యే చేయాలి, మళ్ళీ ప్రారంభం కూడా అదే వ్యక్తులు అదే ప్రజాప్రతినిధులు చేయాలి అనే ఒక మెయిన్ కాన్సెప్ట్ తోటి ప్రోగ్రెస్ను ఇంప్రూవ్ చేయడానికి దీన్ని ప్రత్యేక కార్యక్రమం కింద తీసుకోవడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గంలో సంబంధించి ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి సంబంధించిన వాటిని, సబ్ సెంటర్స్కి సంబంధించిన బిల్డింగ్స్కు, అదేవిధంగా స్కూల్స్లలో కూడా సైన్స్ సెక్షన్ బిల్డింగుకు, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్సు, అదేవిధంగా ఏదైతే క్యాటిల్ షెడ్స్ ఉన్నాయి, అదేవిధంగా కొన్ని రోడ్లు ఉన్నాయి, వీటన్నిటికీ అంటే ఈరోజు సాయంత్రం వరకు రమారమిగా అంటే మనం ప్రతీదీ చేయలేము కనుక కనీసం ఇరవై నుండి ఇరవై ఐదు ప్రత్యక్షంగా ఒక స్థానిక శాసనసభ్యుడిగా నేను పాల్గొంటున్నాను. మిగిలిన వాటిని కూడా అన్ని శంకుస్థాపనలకు ఫ్లెక్సీలు మనము స్టోన్స్ పెట్టడం జరిగింది, నేమ్ ప్లేట్స్ పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వము చేసే పని మీకు చెప్తాం, అదేవిధంగా చేసే పనిని కూడా సంపూర్ణంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకోవడం అనేది ఒకటి. రెండోది, ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాల ప్రభుత్వం. అంటే బడుగు బలహీన వర్గాల యొక్క దారిద్ర్య రేఖ దిగువ ఉన్న వాళ్లకు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అంటే ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడమే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇవాళ మనం చూస్తే ఉచిత బస్ సౌకర్యం కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ, ఐదు వందల రూపాయల సబ్సిడీతోటి గ్యాస్ కానీ, లేదా సన్న బియ్యం కానీ, లేదా పండించిన సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ కానీ, లేదా ఇందిరమ్మ ఇండ్లు కానీ, లేదా ఇవాళ బలిత బడుగు బలహీన వర్గాల యొక్క పిల్లలు ఏదైతే చదువుకుంటున్నారో హాస్టల్స్లలో పిల్లల యొక్క ఆరోగ్యం బాగుండాలి కనుక డైట్ ఛార్జెస్ నలభై శాతం పెంచడం కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి ఐదు లక్షల నుండి పది లక్షలు చేయడం కానీ, అదేవిధంగా cosmetic charges two hundred percent పెంచడం కానీ, ఇవన్నీ ప్రత్యక్ష పరోక్షమైన పద్ధతుల్లో ప్రతి కుటుంబానికి ఆర్థికపరమైన వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఏంటి అంటే అభివృద్ధి ముసుగులో దోసుక తిన్నారు. ఆరు లక్షల ఎనిమిది లక్షల.